ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. వేగిన తర్వాత పట్టణ మీద ఇప్పుడు ఉల్లిపాయలు. చూసారుగా ఉల్లిపాయ ఎలా వేగుతుందో, ఇంకా వేగాలి కొంచెం. ఈరోజు మనం రొయ్యల కర్రీ వండుతున్నాం. పసుపు వేస్తున్నాను చూడండి చిన్న స్పూన్తో. ఎందుకు ఇల్లు అంతా తిప్పరా? అల్లం వేస్తున్నాను, వెల్లుల్లిపాయ, అల్లం పేస్ట్. ఇది వేగిన దాకా అలా వేయించుకోవాలి. ఆ రెండు అల్లం వెల్లుల్లిపాయ వేసాం కదా, ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు ఏగనీయాలి.
పచ్చివాసన పోయాక ఆ వాసన వచ్చేదాకా.
చూడండి, ఇప్పుడు రొయ్యలు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ వేగింది కదా, రొయ్యలు వేస్తున్నాను.
రొయ్యలే కనపడుతూ ఉంటాయిలే.
చూడండి, రొయ్యలు వేస్తున్నాను. ఈ రొయ్యలు ముందు మనం తేగానే ఒలుసుకొని ఉప్పు పసుపు వేసి బాగా కడగాలి. ఆ తర్వాత మజ్జిగ కూడా పోసి, పెరుగు మజ్జిగ ఏదో ఒకటి వేసి నీసు వాసన అంతా పోయే వరకు బాగా కడగాలన్నమాట. లేకపోతే రొయ్యల కూర తినలేము. చేపలు ఒకటి, రొయ్యలు ఒకటి మనం కడిగి నీట్గా చేసుకోకపోతే అసలు తినలేమండి. చూడండి, ఇప్పుడు ఈ రొయ్యల్లో నీరు ఏదైతే ఉందో అది మొత్తం ఎగిరిపోవాలి. ఎందుకంటే అది ఎగిరకుండా మనం ఉప్పు కారం వేసామనుకో నీసు వాసన వస్తుంది. బాగా వేగాలి. కావాలంటే మనం ఎసరు పోసుకోవచ్చు తర్వాత. చూడండి ఎలా ఉంది.
నేను రొయ్యలు ఒకటి, చేపల కూర ఒకటి బయట మాత్రం నాకు తినబుద్ధి కాదు, నేను వండుకుంటే తప్ప. చూసారా రొయ్యల్లో ఎంత నీరు వచ్చిందో ఇందాకటికి ఇప్పటికి. ఈ నీరంతా ఉడికిపోవాలండి. ఎంత మనం శుభ్రంగా కడిగినా కూడా నీసు ఉంటుంది. అందుకే ఈ అల్లం పేస్ట్లో ఇదంతా ఉడికిపోవాలి. అసలు ఈ రొయ్యల్లో నీరు అనేది ఏమి ఉండకూడదు. చూడండి, అర స్పూనే వేస్తున్నా సాల్టు. అంటే ఇందాక రొయ్యల్లో వేసి కడిగాను కదా, అందుకే కొంచెం వేస్తున్నా. చాలకపోతే చూసి వేసుకోవచ్చు. మనం రొయ్యలు కడిగేటప్పుడు సాల్ట్ వేసి పసుపు వేసి కడుగుతాం కదా, అందుకే కొద్దిగా సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి. ఇంకా ఈ నీరు ఇంకా ఉంది, ఇంకా పోవాలి. కారం వేస్తున్నాను చూడండి, చిన్న స్పూన్తో 3 స్పూన్లు వేస్తాను. చాలు లేదు, ఒక్కొక్కరికి ఎక్కువ అయింది. నేనైతే 3 వేసి కొంచెం వేస్తున్నానండి, నీసు కాబట్టి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మాకైతే కారం కొంచెం తింటారు. నీరంతా పోయింది చూసారు. ఇప్పుడు ఇంకొంచెం వేగాలి అయినా. నేనైతే ఎసరు వేయట్లేదు ఈరోజు, కొంచెం అటు గుజ్జు కర్రీ కాదు ఇటు ఫ్రై కర్రీ కాదు, అలా వండుతున్నాను చూడండి. చూసారా రొయ్యల్లో నీరంతా పోయి ఎలా అయింది. ఇప్పుడు మసాలా వేస్తున్నాను చూడండి. 2 స్పూన్లకి వేస్తున్నాను.
ఇప్పుడు అలా ఒకసారి కలిపేసుకొని మసాలా వేసి ఇప్పుడు కొత్తిమీర వేసి దించేసుకోవటం అయిపోయింది రొయ్యల కర్రీ. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Like and subscribe, share, comment చేయండి. ఓకేనా ఫ్రెండ్, బాయ్.